నా పేరు Song thrush. నన్ను శాస్త్రీయంగా టర్డస్ ఫిలోమెలోస్ అని పిలుస్తారు. నేను శ్రావ్యమైన గానానికి ప్రసిద్ధి చెందిన ఒక మనోహరమైన పక్షిని. మేము ఐరోపా, ఆసియా మరియు ఆఫ్రికాలోని కొన్ని ప్రాంతాలలో విస్తృతంగా ఉన్నాము. గోధుమ రంగు పైభాగాలు, దిగువ భాగాలలో తెలుపు రంగుపై నలుపు మచ్చలు మరియు ముదురు చారలతో మేము విలక్షణమైన రూపాన్ని కలిగి ఉంటాము. మేము మధ్యస్థ పరిమాణం గల పక్షులం, దాదాపు ఇరవై సెంటీమీటర్లు ఎనిమిది అంగుళాలు పొడవు కలిగి బ్రౌన్ రంగు వెనుకవైపు మరియు రెక్కలను కలిగి ఉంటాము. తెల్లటి ముందు భాగంపై విలక్షణమైన నల్ల మచ్చలతో ఉంటాము. ముదురు చారలతో గొంతు తెల్లగా ఉంటుంది మరియు కాళ్లు పసుపు రంగులో ఉంటాయి. మేము నిటారుగా ఉండే భంగిమను కలిగి ఉంటాము. మా ఆవాసాలు అడవులు, ఉద్యానవనాలు, ఉద్యానవనాలు మరియు స్క్రబ్ల్యాండ్లతో సహా వివిధ రకాల ఆవాసాలను ఇష్టపడతాము. మేము అనుకూలమైన మరియు పట్టణ మరియు గ్రామీణ ప్రాంతాలలో కనిపిస్తాము. మా ఆహారం కీటకాలు, వానపాములు, నత్తలు మరియు బెర్రీలతో కూడి వైవిధ్యంగా ఉంటుంది. నత్త పెంకులను పగులగొట్టడానికి రాయిని ఉపయోగిస్తాము. మేము సాధారణంగా చెట్లు లేదా పొదల్లో గూడు కట్టుకుంటాము. గడ్డి, ఆకులు మరియు బురద నుండి కప్పు ఆకారపు గూళ్లను నిర్మిస్తాము. గుడ్లు నల్ల మచ్చలతో నీలం లేదా ఆకుపచ్చనీలం రంగులో ఉంటాయి. మా బరువు సుమారు యాభై గ్రాముల నుంచి నూట ఏడు గ్రాముల వరకు ఉంటుంది. మా పొడవు ఇరవై నుండి ఇరవై నాలుగు సెంటీమీటర్లు ఉంటాము. ఒకసారికి మూడు నుంచి ఐదు వరకు గుడ్లు వరకు పెడతాము. తల్లిదండ్రులిద్దరూ గుడ్లను పొదగడంలో పాల్గొంటాము మరియు పిల్లలను సంరక్షిస్తాము. మేము మా అందమైన మరియు సంక్లిష్టమైన పాటకు ప్రసిద్ధి చెందాము. మాలో ఆడవాటి కంటే మగ పక్షులే ఎక్కువగా పాటలు పాడగలవు. మేము దాదాపు ఒక వంద రకాల శబ్దాలను చేయగలము. మనుషులు చేసే శబ్దాలు, టెలిఫోన్ శబ్దాలు, ఇతర పక్షుల అరుపులు మిమిక్రీ చేయగలము. ఆవాసాల నష్టం, పురుగుమందుల వాడకం వారి ఆహార వనరులను ప్రభావితం చేయడం మరియు ఇతర కారణాల వల్ల కొన్ని ప్రాంతాల్లో మా జనాభా తగ్గింది. కానీ అది ఆందోళన కలిగించే స్థాయిలో లేదు. మొత్తం మీద మేము మనోహరమైన పాట మరియు వివిధ వాతావరణాలకు అనుకూలత కోసం ప్రశంసించబడిన ఒక సంతోషకరమైన పక్షులం.